Welcome to SN Channel.
Telangana ప్రభుత్వం రైతులకు శుభవార్త తెలిపింది. తెలంగాణలో ఒకవైపు లోక్సభ ఎన్నికల హడావిడి నడుస్తుంటే, మరోవైపు పొలాన్ని ఎండిపోయి రైతులు తీవ్ర ఆందోళన ఉన్నారు. సాగునీరు లేక పంటలు ఎండిపోతున్న వేళ రైతాంగానికి సర్కార్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోతున్న రైతు భరోసా, పంట బీమాలతో పాటు రుణమాఫీ పథకం విధి విధానాలపై అధికారులు కసరత్తు చేస్తున్నారని తుమ్మల పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రైతు భరోసా, పంట బీమా అమలుకు కావాల్సిన నిధులు సమీకరణపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు వ్యవసాయ పరపతి సంఘాలు, బ్యాంకుల నుంచి ఎవరైతే రైతులు పంట రుణాలు తీసుకున్నారో వారందరి నుండి డబ్బు రికవరీ కోసం ఇబ్బందులు పెట్టకూడదంటూ రైతుల అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. వచ్చేది వర్షాకాలం కావడంతో రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉంచుకోవాలని వ్యవసాయ అధికారులకు మంత్రి తుమ్మల సూచించారు. మార్క్ఫెడ్ కేంద్రంగా రైతులకు తీసుకొచ్చే అన్ని రకాల పంట కొనుగోలు సక్రమంగా కొనసాగేలా చర్యలు తీసుకోవాలన్నారు. మార్కెట్ యార్డులకు తీసుకువచ్చే ధాన్యానికి గిట్టుబాటు ధర అందేలా చర్యలు చేపట్టాలని మార్కెటింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.